దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఒకసారి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. మరి ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని ధ్యానం చేద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వాక్యం నుండి ఒక్కళ్ళు చదవండి. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి ఆ మృతులలో నుండి లేచుటలో ఆ ఆది సంభూతుడాయను. చాలు, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. జాగ్రత్తగా, యేసయ్య ఎవరు? దేవుడు నరుడుగా జన్మించిన ఆయనే యేసుక్రీస్తు. కలిగి ఉన్నవన్నీ కూడా యేసుక్రీస్తు ద్వారానే కలిగినవి. గుర్తుపెట్టుకోండి. ఈ సమస్త సృష్టిలో, అది భూమండలం కావచ్చు, సర్వ మండలాలలో ఏది కలిగి ఉన్నా అది యేసుక్రీస్తు ద్వారానే సృజించబడ్డది. హల్లెలూయా. ఇక డౌట్ ఏం లేదు. పౌలు భక్తుడు సంఘంతో అంటున్న మాట ఏంటంటే, చూడండి అక్కడ పద్దెనిమిదవ వచనం, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు. హల్లెలూయా. సంఘములో యేసయ్య కోరుకుంటున్నది ఏంటంటే, సంఘమునకు యేసుక్రీస్తు శిరస్సు కాబట్టి సంఘములో ఉన్న ప్రతి వ్యక్తి జీవితంలో, ప్రతి కుటుంబంలోనంట అన్నింటిలో యేసుక్రీస్తుకు ప్రాముఖ్యత ఇస్తూ మనం భక్తి జీవితంలో కొనసాగాలి. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, మన అంశం ఏంటంటే, మన వ్యక్తిగత జీవితాల్లో, మన కుటుంబంలో, సంఘంలో, పరిచర్యలో యేసుక్రీస్తుకు సంబంధించిన దేనిలోనైనా, యేసుక్రీస్తుకు సంబంధించిన ఏ వ్యక్తి అయినా, ఏ కుటుంబమైనా, ఏ సంఘమైనా, ఏ పరిచర్య అయినా ఆయనకు ప్రథమ స్థానం, ఆయనను అన్నింటిలో మనం ముందు పెట్టుకుంటూ వెళితే మన జీవితాలు బహుగా ఆశీర్వదించబడతాయి. హల్లెలూయా. మన మోటి భాషలో చెప్పుకోవాలంటే, మోటి భాష అంటే అందరికి అర్థమయ్యే విధానంలో చెప్పుకోవాలంటే, మన జీవితములలో ఏమి చేస్తూ ఉన్నా సరే ప్రార్థనాపూర్వకంగా చేసుకున్నప్పుడు మన జీవితాలు దీవించబడతాయి. హల్లెలూయా. అర్థమైతే స్తుతించండి అందరూ. హల్లెలూయా. అర్థమైందే?
యేసు ప్రభు ఉన్నతుడు, మహోన్నతుడైన దేవుడని ముందు చెప్పుకుంటూ వచ్చి, ఓ సంఘమా, ఓ సంఘమా, సంఘం అంటే ఎవరు? మనమే. ఓ సంఘమా, నీవు అన్నింటిలో నీ ప్రభువును ఘనపరుస్తూ నీ రక్షకుడైన యేసయ్యను నువ్వు ముందు పెట్టుకొని ప్రార్థనాపూర్వకంగా నువ్వేది చేసుకున్నా దాంట్లో నువ్వు విజయాన్ని సాధిస్తావు. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలు, క్రైస్తవులైన వాళ్ళు ఎన్నో చేసుకుంటా ఉంటాం కదా. ఇల్లు కట్టుకుంటా ఉంటాం, పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉంటాం, పుట్టినరోజులు చేసుకుంటాం, వస్తు వాహనాలు కొనుక్కుంటా ఉంటాం. అవునా కాదా? మన జీవితంలో ఎన్నెన్నో చేస్తూ ఉంటాం. అయితే వాటన్నిటినీ మనము ప్రార్థనాపూర్వకంగా చేసుకోవటం అనేది మనకి దీవెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు చాలామంది దేవుని మంది దేవుని బిడ్డలు వాళ్ళు సంకల్పించినటువంటి కార్యక్రమాలలో, కార్యములలో ఎందుకు సఫలతను సాధించలేక ఓడిపోయి అపజయం పాలై కృంగిపోతున్నారంటే, వాళ్ళు సొంత జ్ఞానంతో, బలంతో, ధనంతో, లేకపోతే మందితోటి ముందుకెళ్తున్నారు కాబట్టి అపజయం పాలైపోతున్నారు. ఆనాడు భక్తులు ఒంటరి వాళ్ళైనా విజయాలు సాధించి ముందుకెళ్ళారంటే వాళ్ళు ప్రతి కార్యక్రమాన్ని ప్రార్థనాపూర్వకంగా యేసయ్యను ముందు పెట్టుకొని చేశారు కాబట్టి వాళ్ళు విజయాలు పొందారు. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. అంశాన్ని కాస్తంత గట్టిగా పట్టుకోండి. అంశాన్ని పట్టుకొని ఉంటే నేను చెప్పేవన్నీ అర్థమవుతాయి. ఏంటి అంశం అంటే, సంఘములోని ప్రతి వ్యక్తి కూడా యేసుక్రీస్తుకి ప్రాముఖ్యతనిచ్చి ముందుకు సాగాలి. ఎట్లా సాగాలి? యేసుక్రీస్తుకు ప్రాముఖ్యత ఇవ్వటం అంటే ఏంటి? నీ జీవితంలో ఏది చేసుకున్నా ప్రభువు పాదాలు పట్టుకొని ప్రార్థన చేసుకుని నువ్వు ముందుకు వెళతా ఉన్నప్పుడు నీకు ఆ ప్రభు విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఎందుకు చాలామంది ఓడిపోతున్నారంటే ఉదయాన్నే లేచి ప్రార్థన ఉండదు, ఆ దినమంతా ఓటమే. అర్థమవుతుందా? నువ్వు బడికి పోతున్నావో లేకపోతే పనికో ఉద్యోగం వ్యాపారానికి ఎక్కడికో పోతున్నావు, నిలబడి ప్రార్థన చేసుకుని వెళ్తున్నావా? ప్రభువా నువ్వు నాకు తోడుగుండు, నాకు ముందుగా ఉండు, ప్రార్థన చేస్తున్నావా? గబగబ తింటాం, గబగబ చొక్కా వేసుకొని పోవటం, లేకపోతే చీర కట్టుకొని వెళ్ళిపోవటం, ఇదే సరిపోతుంది. మరి ప్రభు ఎక్కడా? ఏది నీ జీవితంలో యేసుక్రీస్తుకు నువ్వు ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి? ఎందుకు ఓడిపోతుంది ఈరోజు క్రైస్తవ సంఘం? ఎందుకు క్రైస్తవ బిడ్డలు, క్రీస్తు బిడ్డలు ఎందుకు ఓడిపోతున్నారు? ఆయనకి మనం ప్రథమ స్థానం ఇవ్వటల్లా. ఆయన మనల్ని ఆయన్ని మనం వెనక పెడతాను, ఆయన ముందు పెట్టుకొని వెళ్ళాలి. నీ జీవితంలో నువ్వు ఏం చేసినా ప్రార్థనాపూర్వకంగా చేసుకో. పిల్ల పుట్టినరోజు చేసినా, పిల్లోడు పుట్టినరోజు చేసినా ప్రార్థనాపూర్వకంగా చేసుకోవాలి. చేసుకుంటున్నావా చెప్పండి?
అబ్రహాము దేవుడు మాట్లాడాడు, అబ్రహాం నువ్వు మెసొపొతామియా దేశం నుండి నేను చూపించే కనాను దేశానికి పద, ప్రయాణమవు. సమస్తాన్ని వదిలిపెట్టమంటే నిజదేవుడు మాట విని అన్ని వదిలిపెట్టి కుటుంబాన్ని తీసుకొని బయలుదేరాడు. కనాను దేశంలో అడుగుపెట్టిన తర్వాత ఓ చోట తన గుడారాన్ని వేసి మొట్టమొదటిగా దేవుని బలిపీఠం కట్టి బలి అర్పించి ప్రార్థించి ఇంట్లో పనులు మొదలుపెట్టాడు. హల్లెలూయా. అబ్రహాముకున్న సుగుణమేంటో తెలుసా? తను దేశంలో ఏ స్థలానికి వెళ్ళి గుడారం వేసినా మొట్టమొదటి చేసే పని బలిపీఠం మండించి ప్రార్థన చేసి కానీ ఏ పనైనా చేయడు. ప్రార్థన లేకుండా ఆ మనిషి ఏం పని చేయలే. చివరికి తన కుమారుడి వివాహం అప్పుడు ఎలియాజర్ని పిలిచి, అయ్యా మా ఊర్లో మా ఊళ్ళల్లో పిల్లుందయ్యా, వెళ్ళి తీసుకొని రాయ్యా, నా కుమారుడికి వివాహం చేద్దామంటే ఆ అమ్మాయి రాకపోతే ఏం చేయమంటే నీ కొడుకుని తీసుపమ్మంటే తిక్కలోడ, ప్రార్థన చేత్తపో ప్రార్థన చేత్తపో, నా దేవుని దూత నీ ముందు వెళ్ళి కార్యం సఫలం చేస్తని ఎలియాజర్ను ప్రార్థన చేసి పంపించాడు. హల్లెలూయా. ఈ ప్రార్థనా పరుడి దగ్గర నుంచి వచ్చిన ఎలియాజరు ఊరు ముందుకు వచ్చినాక బావి దగ్గర ఏం చేశాడు? ఒంటెలను మోకరింపు చేసి తాను తన పనివారు మోకరించి ప్రార్థన చేశారు. దేవా, నా యజమానుని యొక్క కుమారునికి పెండ్లి కుమార్తెను చూపించు, మేము ఇక్కడున్నాం, నీళ్లు అడుగుతాం, నువ్వు దాగు, నీ పనివారు నీ ఒంట్లకు కూడా నీళ్లు పోస్తామంటే ఆ పిల్లే మా యజమానుడి కుమారుడికి భార్య. హల్లెలూయా. అప్పుడే రెబెకా వచ్చింది, కన్యక చక్కనిది. నీళ్లు అడిగాడమ్మా, కాసిన దాహానికి నీళ్ళు ఇస్తావంటే సమరయ స్త్రీలాగా అనలా, మీదేదో పెద్ద కులం మా చిన్న కులం అనలా, తాగయ్యా నువ్వు తాగు నీ ఒంట్లకి. ఒక్కొక్క ఒంటి ఎన్ని పది ఒంటలు తెచ్చిపోయారు, ఎన్ని నీళ్ళు తాగిద్ది ఒక్కొక్క వంట? అన్ని ఒంట్లకు నీళ్లు తోడిపోసింది. పనివాళ్ళు తాగారు. ప్రార్థన, అబ్రహాం ప్రార్థన లేకుండా ఏం చేయలేదు సుమా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయా ప్రభువా. పాడండి, స్వరం ఎత్తి పాడండి. నీ పాదాలు నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. అబ్రహాము తన జీవితంలో యేసయ్యను ముందు పెట్టుకున్నాడు, ప్రతిదీ ప్రార్థనాపూర్వకంగా చేశాడు. కాబట్టి తన భవిష్యత్తు ఏమైందో తెలుసా?
ఒంటరి వాని గర్భంలో నుండి ఒక జనాంగం ఉద్భవించింది. ఏ దేశంలో అయితే పరదేశిగా ఉన్నాడో భవిష్యత్తులో ఆ దేశాన్ని దేవుడు ఏం చేశాడు? అబ్రహాము సంతానానికి స్వాధీనపరిచాడు. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తండి, హల్లెలూయా. ఒక ప్రార్థనాపరుడు దేవుణ్ణి ముందు పెట్టుకుని వెళ్తే ఆ సంతతి ఎంత దీవించబడింది. యేసయ్య నమ్ముకున్నావుగా నువ్వు, యేసయ్య నమ్ముకున్నారుగా మీరు. ఏ విషయమైనా ప్రార్థనాపూర్వక పిల్లల్ని బడికి తీసిపోయేటప్పుడు, ఒకప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు ప్రార్థన పెట్టుకుని బళ్ళుకు పంపించేవాళ్ళు. ఇవాళ పాస్టర్ గారు లేదు, ప్రార్థన లేదు, సంఘం లేదు, తే మాయ్ నిలబడి ప్రార్థన చేస్తాను నీకు ఎందుకు, యేసు నామములో ఆమేన్. సౌలాత్మ అంతా సౌలాత్మ బహుగా పనిచేస్తుంది సంఘాలు. లాస్ట్లో చెప్తా. ఈరోజు దైవాత్మ పనిచేయట్లే మనుషుల్లో, రకరకాల పనికి మాలిన ఆత్మలు పనిచేస్తున్నాయి మనుషుల్లో. ఒకప్పుడు పిల్లల్ని బడికి పంపించేటప్పుడు ప్రార్థన పెట్టుకొని సంఘము సేవకుల చేత ప్రార్థన చేయించుకొని పంపించేవాళ్ళు మేము చిన్నపిల్లలు. ఎలా భక్తి లేదు, అంత మోడర్న్ పనికి మాలిన భక్తి నేర్చుకుంటున్నారు క్రైస్తవ సంఘం. ఏ కార్యక్రమమైనా చేసేటప్పుడు ప్రార్థనాపూర్వకంగా చేసుకోండి. సేవకులు ఉన్నారు మీకు, సంఘం ఉంది మీకు. మీరేమి రోడ్ల మీద తిరిగి అనాథలు కాదు, దిక్కులేని ముక్కులేని వాళ్ళు కాదు. దేవుడు తన సంఘంలో మిమ్మల్ని ఎందుకు చేర్చాడు చెప్పండి? ఎందుకు చేర్చాడు? మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుని పోవటానికా? చేసుకుని పోండి, ఎవరికి నష్టం? ఏసైకి ఏమన్నా నష్టమా? సేవకులకు సంఘానికి ఏమన్నా నష్టమా? పోయే నష్టం మీరేగా పోయేది. అబ్రహాం ఎందుకు నష్టపోలేదో తెలుసా? అబ్రహాం ఎందుకు విజయాన్ని సాధించాడు తెలుసా? తన దేవుణ్ణి ముందు పెట్టుకున్నాడు. ప్రతి దినము ప్రతి పనిలో ప్రార్థన లేకుండా మనిషి ఏం చేయలేదు. చివరికి ఇస్సాకును బలిచ్చేటప్పుడు కూడా ప్రార్థన చేసుకుని బయలుదేరాడు. హల్లెలూయా. ఇస్సాకును బలి అడిగితే యేసు నామములో తెసిపోతున్నాను ఆమేన్ అని తెసిపోయాడు. కొడుకు అడుగుతుంటే ఏంది నాన్న బలి పెసవేదంటే, ఒరే ఆయన అక్కడ చూసుకుంటాడు లేరా, మనకెందుకురా పని. ఏం గుండెండి, ప్రార్థనా పరుల గుండె అట్టుంటది. ప్రార్థనతో ముందుకు సాగే వాళ్ళకంత ధైర్యం విశ్వాసం ఉంటుంది. ప్రార్థన పాడ ఈరోజు లోకాన్ని నేర్చుకుంటుంది క్రైస్తవ సంఘం. అబ్రహాం కుమారుడు ఇస్సాకు ఏమైనా తక్కువ తిన్నాడా? ఈ కుర్రోడు పెళ్ళికి పెళ్లి కావాల్సిన వయసులో ఏం చేశాడు? ఎలియాజరు పెండ్లి కుమార్తెను తీసుకురాని పోతే ఈయన పొలంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? షాపింగ్ చేయట్లా కదా. అమ్మా నాన్న నాకు ఒక లక్ష రూపాయలు ఇయ్యి, నాకు షాపింగ్ ఉంది, అది ఉంది, ఇది ఉందని గగ్గోలు పెట్టల. లేకపోతే మందు పార్టీలు చేయలే కుర్రోడు. ఒంటరిగా పొలంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళ తండ్రి గారు చనిపోయిన తరువాత ఆ దేశంలో కరువు వస్తే దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు, అయ్యా ఏం చేయమంట, ఎక్కడికి వెళ్ళమంట? ఐగుప్తుకు మాత్రం వెళ్ళొద్దు, గెరారుకు వెళ్ళు, నేను తోడుగుంటా. హల్లెలూయా. ప్రార్థన ద్వారా గెరారుకు వెళ్ళి విత్తనం వేస్తే నూరంతల పంట బండి క్రమక్రమంగా అభివృద్ధి పొందితే ఈ అభివృద్ధిని చూసి ఓర్చుకోలేని మనుషులు ఏం చేశారు? తరిమేశారు. దూరంగా లోయలోకి వెళ్ళి బావి తీస్తే జల్లలగల్ల ఓట్లు పెడితే మళ్ళా వచ్చారు. పారిపోయాడు, పారిపోయాడు, శత్రువులు రానంత దూరం పారిపోయాడు. అప్పుడు అంటాడు, దేవుడు మనకు ఎడమ కలుగ చేశాడు, ఇక మనం అభివృద్ధి పొందుతాం. హల్లెలూయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా. నోర్లేమైనాయి? ఉండయా నోర్లు? నోర్లుంటే పాడండి, నోరుంటే పాడండి. ప్రార్థించకుండా నేనుండలేనయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ఇస్సాకు ప్రార్థనాపూర్వకంగా వెళ్ళినందున శత్రుదేశంలో అభివృద్ధి పొంది కాపాడబడి క్రమక్రమంగా వృద్ధుడి గొప్పవాడైపోయాడు. శత్రువుల నుంచి ఎడమ కలుగు చేసి దేవుడు ఆశీర్వదించి అభివృద్ధి పరిచాడు. ప్రార్థన ఏసైన ముందు పెట్టుకో. ప్రార్థన అంటే ఏంటి? ఏసైన ముందు పెట్టుకోవటం. నా దేవుడా, నా ప్రభువు నువ్వు, నా యజమానుడువు నువ్వు, నా తండ్రివు నువ్వై నా ముందు నువ్వు నడు. యాకోబు మోసం చేసి ఏదో చేయాలనుకున్నాడు కుర్రోడు, నువ్వు నువ్వు మీసాల కుర్రోడు. అర్థమవుతుందా? వాళ్ళ అన్నని చిక్కుడుగాయల కూరకు మోసం చేశాడు. వాళ్ళ అమ్మ మాటలేని గుడ్డోడైన వాళ్ళ నాన్న మోసం చేసి గొప్పోడు అవ్వాలనుకుంటే వాళ్ళ అన్న సంపబోతే రాత్రికి రాత్రి తట్టా పుట్టా సర్దుకొని పరుగు పారిపోతున్నాడు, పారిపోతున్నాడు. బేతేలు దగ్గరకు చీకటి పడేసరికి తలకాయ కింద రాయి పెట్టుకుని పడుకున్నాడు. ఆ రాత్రి దేవుడు కనపడే, మోసగాడ, బ్రతుకు మార్చుకో, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మోకరించాడు, ప్రార్థించాడు, క్షమించండి నన్ను, ఈ గతి నాకు పట్టింది నా మోసాన్ని బట్టే, మన్నించు, నన్ను మీకు అప్పచెప్పుకుంటున్నా, నాకు సమస్తం ఇచ్చి నా తండ్రి ఇంటికి తెస్తే నువ్వే నా దేవుడు. ప్రార్థన చేసుకుని బేతేల్లో మారిపోయింది తన బ్రతుకు. హల్లెలూయా. బేతేల్ అంటే ప్ర దేవుని మందిరం. ఈ మందిరానికి వస్తున్నావు. ఒకప్పుడు మోసంగా బతికావు, రోతగా రొచ్చుగా బ్రతికావు. మందిరానికి వచ్చిన తర్వాత అయినా నీ బ్రతుకు మార్చుకోవడానికి ప్రార్థన చేయి. ఇక్కడి నుంచే ప్రార్థన అనే తొలిగా అడుగేసి క్రీస్తుకు నీ జీవితాన్ని సమర్పించు. ఇక నువ్వు నడిచే ప్రతి అడుగులో క్రీస్తు ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై.
హల్లెలూయా. ప్రార్థనతో మొదలుపెట్టాడు అడుగులు. అంతకుముందు మోసపడుగులేసాడు, వేష పడుగులేసే, రోత రొచ్చు పాప పడుగులేసాడు. పతనానికి దగ్గర పడితే బేతేలుకు వచ్చాడు, దేవుని మందిరానికి వచ్చాడు. దేవుడు దర్శిస్తున్నాడు. ఈరోజు ఎంతమంది నీ వాక్యం ద్వారా దేవుడు దర్శిస్తున్నాడు? యాకోబును దర్శించినట్లు ఈ రోజైనా నువ్వు ప్రార్థన చేయి. పశ్చాత్తాపడు నీ మోసపు బ్రతుకు విషయంలో. దేవా, ఇక నుంచి నేను నిన్ను హత్తుకొని ప్రార్థనతో నా అడుగులేస్తా, నువ్వు నా నాయకుడివై నా ముందు నడు. దేవుడు ఎందుకు ఆశీర్వదించడు? దేవుడు ఎందుకు దీవించడు? ఎన్నాళ్ళు మోస బ్రతుకు, పాప బ్రతుకు ఎవరు నువ్వు మోసం చేస్తుంది? దేవుణ్ణి మోసం చేస్తున్నావా? ఎన్నాళ్ళు మోస బ్రతుకు? మోస బ్రతుకులో దే యాకోబు ఆశీర్వదించబడాలా? యథార్థ బ్రతుకులో యాకోబు ఆశీర్వదించబడ్డాడు. హల్లెలూయా. మోసం చేస్తున్నా, మోసం చేస్తున్నా, దేవుణ్ణి మోసం చేస్తున్నా, సేవకుడిని మోసం చేస్తున్నావు, సంఘాన్ని, నీ ఇంటి వారిని అందరిని మోసం చేస్తూ బ్రతుకుతున్నావు. వదిలిపెట్టి నీ మోస బ్రతుకి బేతేల్లా, వదిలే నీ పాపపు బ్రతుకి బేతేల్లో. ఎవరిని మోసం చేస్తావు అనుకుంటున్నావు? నీ పాపం నిన్ను విడిచిపెట్టదు, నీ దోషం నిన్ను విడిచిపెట్టదు, నిన్ను అంటుకుంటుంది. ఆ పాపము దోషమే యాకోబును తరిమింది ప్రాణభయంతో. బేతేల్లో దేవుడు దర్శించినప్పుడు పాపపు బ్రతుకు వదిలిపెట్టాడు. ప్రార్థనతో తన పయనాన్ని మొదలుపెట్టినప్పుడు పద్నాలుగేళ్లు కొలువు చేశాడు. మోసపోయినప్పటికీ ఇద్దరు భార్యలు, ఇద్దరు దాస్యులు, పిల్లలు. నేను వెళ్ళిపోతాను మామయ్య అంటే కాదు, నువ్వు ఉండు. ఆరేళ్ళు దేవుడు బహుగా ఆశీర్వదించాడు యాకోబు. ప్రతి అడుగు ప్రతి అడుగు ప్రార్థనాపూర్వకంగా వేశాడు. ఎట్లా వేశాడు? మనకు ప్రార్థన లేదు, పాడు లేదు, సేవకుడు లేదు, సంఘం లేదు, అంత పనికి మాలింతను. అర్థమవుతున్న నీ జ్ఞానం నిన్ను ఆశీర్వదించదు, నీ డబ్బు నిన్ను ఆశీర్వదించదు, నీ వయస్సు నీ లేకపోతే నీ నీకున్నది ఏదో నిన్ను ఆశీర్వదించదు, లేకపోతే నీకున్నటువంటి బలగం నిన్ను ఆశీర్వదించదు. యేసుకు నువ్వు చేసే ప్రార్థన ద్వారా ఆయన నీ ముందుండి నీ వెన్నంట ఉండి నీకు అద్భుతం చేస్తాడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఆరు సంవత్సరాల్లో దీవించాడు దేవుడు. కల్లో కనపడ్డరే యాకోబు, చినారు జింగిసాలు చెట్లు ఉన్నాయి, కర్రలదా అక్కడక్కడ తొక్కలు ఒలిసిపెట్టురా, నిన్ను నేను ఆశీర్వదిస్తా. హల్లెలూయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయా. అందరం ప్రార్థించకుండా నేనుండలేనయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. హల్లెలూయా. ఇరవై ఐదు లక్షల మంది ప్రజల్ని ఎలా నడిపించాడు తెలుసా? మీ కుటుంబంలో ఉంటే మహా ముగ్గురు నలుగురు, మహా అయితే ఒక ఐదుగురు ఉంటారు. ఐదుగురు కుటుంబాన్ని నడిపించడానికి మీ తల ప్రాణం ఏమైంది? తోకలోకి వచ్చింది. ఉంటుందో ఉండదో కూడా అర్థం కాదు, తోకలో కూడా అట్టయిద్ది. అమ్మ అది అంటారు, నాన్న ఇది అంటారు, లేకపోతే భార్య అమ్మ నీకు దండం పెడ చెప్పిన వరకు చాలు, నా వల్ల కాదు ఈ సంసారం అనలేదు ఎప్పుడు? అనలేదా? నా వల్ల కాదు ఈ సంసారం కదండి మీరు అనుకోలేదు ఎప్పుడు? ఒక కుటుంబాన్ని నడిపించడానికి ఎంత శ్రమే. పాతిక లక్షల మంది ప్రజల్ని నలభై ఏళ్ళు నడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా? ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా పాడండి. హల్లెలూయా. నువ్వు పొద్దుగులు పాడిందే పాడరా పాసి పడదాసుడు, మీకు కొత్త పాట పాడి పాడతామంటారా? ప్రార్థన అండి, ప్రార్థన. మోషే ప్రతిదానికి ప్రార్థన. ఎర్ర సముద్రం దగ్గర ప్రార్థన, మారానీళ్ల దగ్గర ప్రార్థన, హోరేబు బండ దగ్గర ప్రార్థన, ఆకాశంలో నుండి మన్నా కురవటానికి ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఓసారి అన్నాడు, ప్రభు నేను రాను పో అంటే, నువ్వు రాకపోతే ఒక్కడుగు వేస్తాం అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు యేసయ్యా? నీ సన్నిధి మాతో రాకపోతే ఒక్కడుగు కూడా, ఒక్కడుగు కూడా. అద్భుతం, అద్భుతం. పాతిక లక్షల మంది ప్రజల్ని, ఇంట్లో ఒక్క పిల్లో పిల్లోడు ఉంటే తల ప్రాణం పోతుంది కదా. వాడిని బడికి తీసుకుపోయి తీసుకురాను, ట్యూషన్ పోయి తీసుకురాను, వాడికి కడగను, వాడికి వండి పెట్టను, వాడికి ఏందిరా నా బతికెట్టయిపోయింది అనుకుంటా. పాతిక లక్షల మంది ప్రజలండి. హల్లెలూయా. రెండు చేతులైతే హల్లెలూయా. ఒక్కళ్ళ ఇద్దరు పాతిక లక్షల మందిని ఎట్ట నడిపించాడు ఆ దైవజనుడు అంటే, దావీదు తన జీవితంలో అపజయం ఎరగల. ఏ యుద్ధానికి వెళ్ళినా ప్రతి యుద్ధంలో విజయం, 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 అపజయం ఎరుగని ఓ విజయ వీరుడు దావీదు. కారణం ఏంటి?
దావీదు చరిత్ర మీరు చదవండి. దావీదు ఏ యుద్ధానికి వెళ్ళేటప్పుడైనా సరే ప్రార్థన చేసుకోకుండా బయలుదేరలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకోకుండా బయలుదేరు. తన దేవుణ్ణి ముందు పెట్టుకున్నాడు. అందుకే గొల్యాతులైనా ఓడిపోయారు, సింహాలు ఎలుగుబంట్లైనా చచ్చి పడిపోయినాయి. ఎంత మహా మహా యుద్ధాలైనా దావీదు ఎన్నడూ అపజయం ఎరగల. ఈరోజు మనకి ఎన్ని అపజయాలు, ఎన్ని ఎన్ని ఓటములు మన జీవితాలు, మన కుటుంబాలు. ఎందుకంటే మనము దేవుని బిడ్డలమే కానీ ప్రార్థన చేసుకుని ఏది చేయం. ఇందాక అన్నట్టు కనీసం ఈరోజు ప్రార్థనకు వచ్చేటప్పుడు ఎంతమంది ప్రార్థన చేసుకుని వచ్చారంటే కొంతమంది చేతులు ఎత్తారు. మిగతా వాళ్ళు ఏమి నేర్చుకుంటున్నాం భక్తిని? ఇక మీలాంటి వ్యక్తులు ఏ విషయాల్లో మీరు ప్రార్థన చేసుకుని ముందుకెళ్తారు? అపజయాలు, ఓటములు, నష్టాలు ఎదురవమంటే ఎందుకు ఎదురవు? మళ్ళీ యేసు ప్రభు మేము నిందేస్తాం, ఆ నిన్ను నమ్ముకుంటే నువ్వు ఎడ చేస్తుంటావు అన్నీ, నువ్వు అసలు మంచోడివే కాదు, ఏది మనం బాగా మంచి ప్రార్థనా పూర్లమైనట్టు, అంతేనా? మన మీద ఇరగరగ రెయ్యమ్మగుళ్ళు ప్రార్థన చేసినట్టు నువ్వు అసలు మంచోడివే కాదు, ఆయన మంచోడు కాబట్టి ఏదో కత్తంత క్షేమంగా ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత మంచి దేవుడవయ్యా, బా ఎంత గొప్ప దేవుడు యేసు, ఎంత ఉన్నతుడు, అద్భుతుడు. దావీదు ప్రతి విజయానికి దేవుడే కారణం. నెహెమ్యా గోడలు కట్టాలనే ఆలోచన కలిగి ఎవరో వచ్చి చెప్పారు, మీ ఊరంతా సర్వనాశనం అయిపోయింది అన్నాడు. వామ్మో, నా పితరుల సమాధులు ఉండే పట్టణం, నా దేవుని మందిరం ఉన్న పట్టణం ప్రాకారం పాడైపోయిందని ఉపవాస ప్రార్థన మొదలుపెట్టాడు. ఏం చేశాడు? రాజుగారి ముందుకు పోయి మళ్ళీ ప్రార్థన. రాజుగారు అన్నారు పద. అక్కడికి పోతే ప్రార్థన ప్రార్థన. యాభై రెండు రోజుల్లో కట్టేశాడు ప్రాకారం. హల్లెలూయా. దావీదు, సొలొమోను వంటి చక్రవర్తులకి కొన్ని సంవత్సరాలు పట్టిన ప్రాకారం ఓ సామాన్య మానవుడు, ఓ సామాన్య ఉద్యోగస్తుడైనటువంటి నెహెమ్యా ప్రార్థన ద్వారా యాభై రెండు రోజుల్లో కట్టేశాడు. ప్రార్థనకి ఎంత శక్తి ఉందో తెలుసా? దేవుడు ప్రార్థనలు ఎంత బలాన్ని దాచి ఉంచాడు తెలుసా? అన్నీ చేస్తాం కానీ ప్రార్థన చేయమ్మా అంటారా కాదంటారా? ఎవరో చెప్పమంటే ఐదు గంటలు చెబుతాం, ప్రార్థన అంటే ఐదు నిమిషాలు అంటాం, అంతేనా? తలకాయలు అన్న ఒప్పండి. హల్లెలూయా. ఊపితే ఒప్పుకున్నట్టే అంటారు. హల్లెలూయా. అంతేనా? ప్రార్థనకి ఎక్కువ సమయం ఇవ్వు నీ జీవితంలో. ప్రార్థనకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వు. దేవుని పాదాలు పట్టుకోవడానికి ఎక్కువ సమయం ఇవ్వు. వాక్యం చదువుకోవడానికి సమయం ఇవ్వు. నెహెమ్యా అద్భుతం, అద్భుతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ భక్తుని జీవితంలోనైనా వాళ్ళ విజయాలకు కారణం దేవుణ్ణి ముందు పెట్టుకొని దేవునికి ప్రాధాన్యతనిచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళారు.
మొదటి చెప్పా, ఈనాడు సంఘాలలో సౌలు ఆత్మ పనిచేస్తుంది. ఎట్లా అంటారా మీరు? పర్లేదు ఇప్పుడే. సౌలు రాజు అయిన తర్వాత ఫిలిష్తీయుల వెనక కానుక యుద్ధానికి వెళితే సమూయేలు పాస్టర్ గారు అన్నారు, అయ్యా నేను ఒక్క ఏడు రోజులు ఆగి వస్తాను, నేను ఏడు రోజులు ప్రార్థనలో ఉంటా, ఉపవాసంలో ఉంటా, కాస్త నువ్వు నువ్వు కూడా ప్రార్థనలో ఉండు, నేను రాగానే బలి అర్పిస్తా, నువ్వు యుద్ధానికి వెళదు, గొప్ప జయం వస్తుంది. పాస్టర్ గారు ఏడు రోజులు ఉపవాస ప్రార్థన ముగించుకొని బయలుదేరి వస్తున్నాడు. ఈ లోపు సౌలు దగ్గర ఉన్న సైన్యం ఏమవుతుందంటే భయపడి వెళ్ళిపోతున్నారు ఒకరికొకళ్ళు. మరి శత్రువులు పై పైకి వస్తుంటే భయపడి వెళ్ళిపోతుంటే సౌలు ఏం చేశాడు తెలుసా? బైబిల్లో ఉంది, సాహసించి బలి అర్పించాడు. వెను వెంటనే దైవజనుడు వచ్చాడు. దైవజనుడు వచ్చినప్పుడు ఎంత అవివేక పని చేశావు అయ్యా, నువ్వు ఎప్పుడో సందకాడొస్తానన్నావుడు, ఇప్పుడే వచ్చేది నువ్వు, పొద్దున్నే రావాల్సిన వాడు సందకాడ వచ్చేది నువ్వు, ఏంది అసలు నీ వ్యవహారం? నేనే చేసేసాను. అవివేకపోడ, ఉన్నదంతా పోగొట్టుకున్నావు కదా. ఈరోజు జరుగుతుంది ఏంటంటే సేవకులు చేయాల్సింది విశ్వాసులే చేసేసుకుంటున్నారు. సేవకులు చేయాల్సినప్పుడు పుట్టినరోజులు ఎవరు ప్రార్థన చేయాలి? ఆ? మరి మీరు సేవకులు అంటారు, సేవకులు అవుతున్నారుగా. ఎందుకు నష్టాలు జరుగుతున్నాయి? తొక్కిపట్టి నారదేస్తాడు దేవుడు, అంత తేలిగ్గా వదిలిపెట్టాడు. సౌలుకు తీసినట్టు తీస్తాడు ఒక్కొక్కళ్ళకి. సేవకుడి స్థానాన్ని తీసుకోబాకు, సేవకుడి స్థానంలో నిలబడబాకు. సౌలు రాజే, మీరు గొప్పవాళ్లే, పెద్దవాళ్లే, నాకంటే వయసులో ఉన్నతమైన వాళ్లే, అన్నిట్లో గొప్పవాళ్లే. కానీ సేవకుడి స్థానం ఈరోజు నేను ఎంతమందిని చూస్తున్నాను తెలుసా? ఎంతమందిని, ఎంతోమందిని చూస్తున్నా. సేవకులు చేయాల్సినవి విశ్వాసులు చేసేస్తున్నారు. రేపు జరగబోయే నష్టాలకు మీరే కారకులు అవుతారు, నేనేం కారకుండా అవుతాను. ఈనాడైనా మేలుకో, జాగ్రత్త వహించు నీ జీవితం. పనికి పోతున్నావు, నువ్వు చేసుకొని పో, తప్పులేదు, తప్పులేదు, నువ్వు చేసుకొని పోతావు, నీ పని కాబట్టి. నీ ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుందో, లేకపోతే ఇంకొకటి జరుగుతుందో, లేకపోతే ఏదైనా గొప్ప పెద్ద పెద్ద కార్యక్రమాలు జరిగేటప్పుడు ఏం చేయాలి? నీ సేవకుణ్ణి, నీ సంఘాన్ని పిలుచుకొని ప్రార్థన చేయించుకుంటే దేవుడు దాన్ని అంగీకరిస్తాడు. నువ్వు పెద్ద పాస్టర్ పాస్టర్ గారి లాగా నిలబడి యేసు జాగ్రత్త. సౌలాత్మ పనిచేస్తుంది ఈరోజు విశ్వాసులు. దయచేసి నీలో సౌలాత్మను పనిచేయని బాకు, దైవాత్మ పనిచేయాలి మనలో. హల్లెలూయా. ఏం కొంతమంది మహామేధావులు బయలుదేరారు ఇప్పుడు ఈ మధ్య. నీకు దర్శనాలు రావచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి సవా లక్ష రావచ్చు. సేవకుడి స్థానం సేవకుడిదే. అర్థమైతే దేవుడు నీతో సూటిగా మాట్లాడవచ్చు, తేటగా మాట్లాడవచ్చు. సేవకుడి స్థానం సేవకుడిదే. అర్థమవుతుంది? ఆ స్థానాన్ని నువ్వు తీసుకున్నావు అనుకో, పరదేశులమో ఇక మేము వచ్చి మళ్ళీ నీకు ప్రార్థన పెట్టాల్సి వచ్చింది. హల్లెలూయా. అర్థమవుతుందా? అప్పుడు నువ్వు పిలవకపోయినా రావాల్సి వచ్చింది. ఏం చేస్తా? అమ్మా రాయండి అమ్మా, మన అక్కో అన్నో తమ్ముడో. దేవుని సంగమా, సౌలాత్మను పనిచేయని బాగా ప్రార్థన చేసుకోండి. దేనికి చేసుకోవాలా, దేనికి చేసుకోకూడదన్న వివేచన కావాలి. దయచేసి అన్నిటిలో ప్రాధాన్యత క్రీస్తుకి ఇచ్చి ప్రార్థన చేసుకుని ముందుకు సాగండి. కొన్ని విషయాల్లో మనం చేసేది ఉంటుంది, కొన్ని విషయాలు దైవజనులు సేవకులు చేసేది కూడా ఉంటుంది. ఆ స్థానాన్ని తప్పి ప్రార్థన చేయాలి. నేను చాలామందిని గమనిస్తా ఉన్న తేటగా. నేనేమి అంత తలుపులు వేసుకొని కూర్చొని మొండిగా లేను. ఎక్కడ ఏం జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుందనే గమనంతోనే బ్రతుకుతున్నా. అర్థమవుతుందా? ప్రతిదీ గమనంతోనే బ్రతుకుతున్నా. ఎక్కడేం జరుగుతుంది, ఏ కుటుంబంలో ఏం జరుగుతుంది, ఏంటి పరిస్థితులు. అర్థమైంది? ఈరోజు విశ్వాసులకు విశ్వాసులు ప్రార్థన చేసుకొని ముందుకెళ్ళిపోతున్నారు. జాగ్రత్త సుమ. మనందరి విషయాల్లో గమనం కలిగి ఉందాం. యేసయ్యను ముందు పెట్టుకొని ప్రతి విషయంలో ప్రార్థనాపూర్వకంగా ముందుకెళ్దాం. దేవుడి మాటలు ఫలింపజేయునుగాక. ఆమేన్.